Two minutes వచ్చేటట్టు చూడు, టూ టు త్రీ మినిట్స్ వచ్చాడు, టూ టు త్రీ మినిట్స్ వచ్చేటట్టు చూడు వీడియో. అలా వస్తేనే అప్పుడు మనకి అది రికార్డింగ్ సరిపోతుంది. జయలక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ సేవా సమితి ఆధ్వర్యంలో ఇవాటి రోజున మేము తుల్జాపూర్ భవానీ మాత దేవాలయానికి వచ్చాము. తుల్జా అనగానే త్వరితంగా దర్శనమిచ్చేది, త్వరితంగా భక్తుల యొక్క వరాల్ని అనుగ్రహించేది. తుల్జా అంటే మరాఠీ పదంలో త్వరితముగా అని అర్థం అన్నమాట. ఈ మాత ఎలాగంటే ఇక్కడ త్వరితంగా తన భక్తుల యొక్క కోరికల్ని వెంటనే అనుగ్రహిస్తుంది అని పేరు అమ్మవారికి. ఇక్కడ చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది ఎందుకు అని అంటే కనుక యాభై ఒక్క శక్తి పీఠాల్లో తుల్జాపూర్ భవానీ కూడా ఒక క్షేత్రం అయి ఉండడము, అలాగే అమ్మవారు తనకి తానుగా వెలిసింది. తన భక్తురాల్ని సంరక్షించడానికి ఒక బ్రాహ్మణుడు, కర్దమాని బ్రాహ్మణుడికి అనుభూతి అని ఒక భార్య ఉండేది. ఆవిడ చాలా అందగత్త, రతీదేవి అంత అందగత్త. తన అందమే తనకి శాపమైనట్టుగా ఆ అమ్మాయి యొక్క అందాన్ని చూసి అక్కడి రాజు ఆమెని మోహించి ఎలా అయినా వశం చేసుకోవాలనుకుంటాడు. వాడు రాక్షసుడు. అయితే తీయని మాటలతోటి వశం చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. అది ఆయన వశం అవ్వదు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి భవానీ యొక్క ఉపాసకురాలు, ఎంతసేపు భవానీ Aradhana చేస్తూ ఉంటుంది. అందుకని ఏ విషయానికి భయపడేది కాదు, వీడు ఏం మొత్తుకున్నా భయపడేది కాదు. అయితే ఆ అమ్మాయిని హింసించడం మొదలు పెట్టాడు తన తనకి వశం అవ్వాలని చెప్పి. అయినా సరే అనుభూతి ఎప్పుడూ కూడా వాడికి అనుభూతిని కలిగించలేదు. అప్పుడు ఈమెని ఏ విధంగానైనా బలవంతం చేయాలి అని ప్రయత్నం చేసినప్పుడు అమ్మవారిని తలుచుకుంటుంది. త్వరగా రా, త్వరగా రా అంటే తుల్జా భవాని, తుల్జా భవాని, తుల్జా భవాని అంటుంది. అంటే త్వరితంగా రా, నన్ను కాపాడు అని అమ్మవారిని Aradhana చేసి పిలుస్తుంది. వెంటనే ప్రత్యక్షమయ్యి ఈ అమ్మవారు ఆ రాక్షసుని సంహారం చేస్తుంది. వాడు పశువులాగా ప్రవర్తిస్తూ ఉంటాడు, పశువులాగా మారి ఆ అమ్మాయిని ఇంకా వేధిస్తూ ఉంటాడు, హింసిస్తూ ఉంటాడు. అలాంటి రాక్షసుని సంహారం చేసి తన భక్తురాల్ని కాపాడుతుంది. అందుకని ఇక్కడ ఏంటి అంటే ఈ దేవాలయంలో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తన భక్తుల యొక్క కోరికలని, మనోభీష్టాలని తీర్చడమే కాకుండా వారికి ఇహలోకంలో అనేక నెగటివ్ ఎనర్జీస్ అంటే ఏంటి, చేతబళ్ళు ఇలాంటి వాటిల్లో ఏదైనా సమస్యలుంటే వాటన్నిటిని వెంటనే తీర్చి వాళ్ళందరినీ స్వస్థత చేకూరుస్తుంది ఆ అమ్మవారు. ఇక్కడ మీరు వచ్చారు అని అంటే ఎక్కడ చూసినా పసుపు కుంకుమలతోటి కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఈ దర్శనం మహద్భాగ్యంగా భావించవచ్చు మీరంతా. ఎందుకంటే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత చిన్న అమ్మాయి ఒక ముత్తైదు వేషంలో వచ్చినట్టుగా దర్శనమిస్తుంది. ఎవ్వరు చూసినా సరే అమ్మవారు చక్కగా కాళ్ళకి పారాణి పెట్టుకుని, ఎంత చక్కటి బొట్టు పెట్టుకుని, నగలు దిగేసుకుని, ఒక సుమంగళి మన దగ్గరకు వస్తే ఎలా ఉంటుందో అలా అమ్మవారి దర్శనం ఇస్తుంది. అమ్మవారి దర్శనం మీకు సర్వ శుభప్రదం. కాబట్టి వచ్చి తుల్జాభవానిని దర్శనం చేసుకోండి. త్వరితంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారు రాక్షస సంహారం కోసం అనేక అవతారాలు ఎత్తింది. శ్రీమన్నారాయణుడు ఆ రాక్షస సంహారం కోసం అనేక అవతారాలు ఎత్తాడు. మనకి పురాణ ప్రస్తావనలో చూసుకుంటే ఇది స్కాంద పురాణంలో, మార్కండేయ పురాణంలో కూడా ఈ దేవాలయం యొక్క విశిష్టత చెప్పబడింది. అంటే ఈ దేవాలయం ఇవాళటిదో రేపటిదో కాదు, ఎప్పటిదో అని తెలుసుకోవడం మన విశేషం. జయ లక్ష్మీనారాయణ.